సరే ఒకసారి విను అన్న, మనోడు చెప్తాడు కరెక్ట్ క్లారిటీగా చెప్పవా నాకు? క్లారిటీగా చెప్పవా నాకు? అర్థం కావట్లా.
హలో
హలో, ఆడికి పెళ్లి సెట్ అయిపోయింది, అర్జెంట్ ఇంటికి రమ్మని చెప్పండి. ఆడికి వినపడ సరిగ్గా.
Your wedding has been, please go to your home.
నాకు ఇంగ్లీష్ రాదు.
ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు.
అంటే నీ పెళ్లి ఫిక్స్ అయిపోయింది అంటే ఇంటికి వెళ్ళా.
మన ఇద్దరికి పెళ్లి అవుతుందా?
నీకు పెళ్లి అవుతుంది.
నాకు పరవన్నం
పెళ్లి
పరవన్నం తినిపిస్తావా?
షాదీ షాదీ.
సౌదియా?
Love
marriage.
Hello hello hello.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
మ్యారేజ్ నీకు?
మా ఇద్దరికి, మా ఇద్దరికి.
ఇద్దరికా?
మీకు ఇంకా ఫ్యూచర్ లో.
Hello hello.
ఎక్కాలి.
ఆ ఎక్కు. ఆ okay.
Hello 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 hello.
ఆ
ఆడికి చెప్పు ఒకసారి. హలో, ఆడికి ఒకసారి చెప్పు, ఇక్కడ ప్రాంక్ జరుగుతుందని చెప్పు.
ప్రాంక్ జరుగుతుందంట, ప్రాంక్ జరుగుతుందంట.
ప్రాంకు
జరుగుతుంది.
చూసింది చూస్తుంది అంత నిజమేనా?
ఆల్రెడీ అర్థమైపోయింది, యాక్టర్ ఉందని.
అర్థమైందా? ఇక్కడ సైడ్.
అందరి ముందు పరుగు పోయిందిగా, ఇంకెలా తలెత్తుకుంటావు?
తెలుగు వస్తుందా? ఏదో చెప్తున్నా నాకు అర్థం కావట్లా, కొంచెం నాకు వినపడదు లైట్ గా.
హలో,
ఈ పక్కన
అండి
చెప్పండి ఎవరు?
అదేనండి, ఇది ఆడికి పెళ్లి సెట్ అయిందని చెప్పండి.
ఏ ఊరండి?
మాదా రాజమండ్రి అండి.
సరేనండి.
చెప్పండి.
అలాగే చెప్తాను. పెళ్ళి అంట, పెళ్ళి.
పందిరా?
పెళ్ళి పెళ్ళి పెళ్ళి. నీకు పెళ్లి సెట్ అయిందంట.
శాస్త్రి గారా?
నీకు పెళ్లి సెట్ అయిందంట, పెళ్లి కుదిరిందంట నీకు.
పెళ్లికి భోజనాలు పెడతారా? ఎక్కడ? ఎక్కడనా?
అండి.
ఆడికి సరిగ్గా వినపడదండి, అందుకని మీకు ఇమ్మన్నాను. ఒకసారి పెళ్లి సెట్ అయిందని చెప్పండి.
అలాగే మరి అతను చూసుకోండి ఎలా కుదిరిందండి బాబు ఇందో.
అదే కదా. ఈ చెప్పానండి, ఎందుకు పెళ్ళి అంటే అసలు వినపడదండి సరిగ్గా. అది ఒకసారి చెప్పండి ఆడికి పెళ్ళి అని.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
అలాగే.
చెప్పమ్మా.
నీకు పెళ్లి కుదిరిందంట.
ఊరేసుకుందా? ఎవరో?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఎవరో?
పెళ్లి కుదిరిందంట, పెళ్లి పెళ్లి కుదిరిందంట.
చచ్చిపోయారు ఎంతమంది? ఇద్దరా?
అయ్యో బాబోయ్, నీకు పెళ్లి కుదిరిందంట, పెళ్లి కుదిరిందంట నీకు.
ఓకే, ఇది రాజమండ్రి దగ్గర
పెళ్లి. మీకు తెలుగొచ్చా? మీకు తెలుగొచ్చా? ఈయనకి పెళ్లి కుదిరిందంట. వాళ్ళ వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు. చెప్పండి బాబు, నాకు మ్యారేజ్.
సరిపోయింది.
చచ్చిపోయారా? ఎంతమంది? ఇద్దరా?
చేసే మూడు, ఉత్సాహం.
ఏమండి, చెప్పండి ఒకసారి, నాకు అర్థం కావట్లేదు, కొంచెం గట్టిగా చెప్పండి చెవుల్లో.
నీకు పెళ్లి కుదిరిందంట, నీకు పెళ్లి కుదిరిందంట.
పానీపూరి తింటాకా? అవునా? తినేవారు ఇద్దరు పానీపూరి?
తినేసారంట.
ఆజాము నా మాటిని.